సికింద్రాబాద్‌ను ప్రత్యేక మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి అభివృద్ధి చేయాలని లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షులు పవన్ కుమార్ గౌడ్, ప్రధాన కార్యదర్శి బాలరాజు యాదవ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. జీహెచ్ఎంసీలో ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లను విలీనం చేస్తూ ప్రభుత్వం సాహసోపేత నిర్ణయం తీసుకుందని వారు అన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమైన సికింద్రాబాద్ కార్పొరేషన్ రోజురోజుకు అభివృద్ధిలో వెనకబాటుకు గురవుతుందన్నారు. సికింద్రాబాద్ ప్రజల ఆకాంక్ష మేరకు ఈ ప్రాంత అభివృద్ధికి నిధులు కేటాయింపులో ప్రత్యేక సాధన కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. అయితే ఈ సమావేశంలో సమితి ఉపాధ్యక్షులు శైలేందర్, సునీల్ కుమార్, జగదీష్ గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు.
కాప్రా, ఇటు కూకట్పల్లి ఇట్లాంటి అన్ని మున్సిపాలిటీని కలిపేసి జిహెచ్ఎంసీలో విలీనం చేసి గ్రేటర్ హైదరాబాద్. ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం ఉన్నటువంటి జిహెచ్ఎంసీలో ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు కలిపి జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించడం అనేది సికింద్రాబాద్ ప్రాంత ప్రజలకు కొద్దిగా ఇబ్బందికరంగా పరిణమిస్తూ ఉంది. సికింద్రాబాద్ గతంలో ప్రత్యేక కార్పొరేషన్గా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ బిఫోర్ నై ప్రత్యేక కార్పొరేషన్గా ఉండేది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో హైదరాబాద్ సికింద్రాబాద్ కలుపుతూ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత వైఎస్ రాజశేఖర్ గారు టూ థౌజండ్ సెవెన్లో మళ్ళా సరౌండింగ్ మున్సిపాలిటీస్ ఎల్బీ నగర్ కానీ, మల్కాజీ కానీ, ఉప్పల్ కానీ, కాప్రా కానీ ఇట్లాంటి అన్ని తొమ్మిది మున్సిపాలిటీలు కలిపి జిహెచ్ఎంసీగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా అప్పుడు ఏర్పాటు చేశారు. సో అప్పటి నుంచి కూడా మా యొక్క కార్పొరేషన్ సికింద్రాబాద్కు యొక్క ప్రాధాన్యత తగ్గిపోయి ఆ కొత్త నగరాలు ఏర్పాటు చేయడము, సైబరాబాద్ కానీ, రాచకొండ కానీ, ఇట్లా Kokapet, Banjara Hills, Jubilee Hills, Manikonda, Hitech City ఇట్లా ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడ అభివృద్ధి చేయడంతో మా సికింద్రాబాద్ ప్రాంతం పూర్తిగా మరుగున పడిపోయింది. మా ముఖ్యమంత్రి గారికి మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు భారతదేశంలో అతిపెద్ద నగరంగా హైదరాబాద్ను తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మీరు ఒక గొప్ప నిర్ణయం తీసుకురు. దానికి మేమందరం హ్యాట్సాప్ చెప్తా ఉన్నాం. అయితే జిహెచ్ఎంసీలో ఇప్పుడున్న నూట యాభై డివిజన్లలోనే కరెక్టు వసతులు సమకూరతలేవు, సిబ్బంది లేరు. ఇప్పుడు మూడు వందల డివిజన్లు మీరు ఏర్పాటు చేయడం వల్ల సిబ్బంది కొరత ఏర్పడుతుంది, నిధుల కొరత ఏర్పడుతుంది, అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుంటిపడతా ఉంటాయి. కాబట్టి దయచేసి మేమేమంటున్నామంటే సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సపరేట్గా ఏర్పాటు చేసి ఇక్కడికి ప్రత్యేకంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అధికారి నేతృత్వంలో ప్రత్యేక మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం ఉన్నటువంటి జిహెచ్ఎంసీలో ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు కలిపి జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించడం అనేది సికింద్రాబాద్ ప్రాంత ప్రజలకు కొద్దిగా ఇబ్బంది.